నమస్కారం. నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. చిట్ట చివరిదైన మీనరాశికి మనం వచ్చాం. మే నెల మాస ఫలితాల్లో భాగంగా మనము వీరికి వైశాఖ మాసంలో ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుక్రుడు శుభుడు, రవిబుధులు అర్ధశుభులు. వీరు ఏ పని తలపెట్టినా కూడా అతి కష్టం మీదే అది సాధించడం అనేది జరుగుతుంది. గురుబలం అనేది లేదు. దానికి తోడు శని జన్మంలోకి రావటం వల్ల అన్ని పనులు కూడా జాప్యం జరుగుతాయి. ఇవాళ అనుకుంటే రేపు జరగటం. అలాగే ఆరోగ్యపరమైన ఇబ్బందులు కూడా కొంత రావచ్చు. కుటుంబంలో సఖ్యత లేకపోవటము, కుటుంబంలో భార్యాభర్తల మధ్య కొంత ఆప్యాయతలు అనేవి తగ్గటము, గొడవలు అనేవి రావటం జరుగుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త, వైద్య సలహాలు తీసుకోవటం అనేది మంచిది అని మనం చెప్పవచ్చు. అలాగే భాగస్వామ్య విషయాల్లో జాగ్రత్త అవసరము. వారికి వారు సొంతంగా చేసుకోవటమే వ్యాపారం అనేది మంచిది. వివాహాది శుభకార్యాలు ఆలస్యమయ్యే అవకాశం కనపడుతున్నాయి. ఎక్కువ శ్రమతో కష్టంతో అన్ని పనులు కూడా వీరికి సాధించటం అనేది జరుగుతుంది. విశ్రాంతి అనేది లేకపోవటము, పొదుపు అనేది తక్కువ ఉంటుంది. కాబట్టి మేము ఈ మహర్దశను పరిశీలించుకుని వాటికి తగిన పరిహారం చేసుకోవటం, శని భగవానుడికి పరిహారం, గురు బలం కోసం కాస్త శనగలు దానంగా ఇచ్చుకోవటం, శనికి శనివారం ఒక్క పూటైనా ఒక రోజైనా సరే తైలాభిషేకం చేసుకోవటం అనేది, శని భగవానుడికి నవగ్రహ ప్రదక్షిణ చేయటం, హనుమాన్ చాలీస పారాయణం చేయటం అనేది కూడా ఎంతైనా చెప్పదగ్గ సూచన.